ఇవాళ మనం మనము ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే మనకు కార్పొరేషన్లకు చైర్మన్ల రాజీనామాలు, సర్కారు మారడంతో మూకుమ్మడి నిర్ణయాలు. అయితే పదవుల నుంచి తప్పుకోనున్న తప్పుకోన్న బోయిన్పల్లి వినోద్, ట్రాన్స్కో, జెన్కో సీఎండి దేవులపల్లి తదితరులు. అయితే ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా పుంజుకున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే గతంలో నియమించిన వివిధ కార్పొరేషన్ల చైర్మన్ తమ పదవులకు రాజీనామాలు చేశారు. బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశాల మేరకు వారంతా తమ రాజీనామా లేఖలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి పంపించారు. ఇక ఇలా రాజీనామాలు చేసిన వారిలో ట్రాన్స్కో, జెన్కో సీఎండి దేవులపల్లి ప్రభాకర్ రావు, రాష్ట్ర ప్రణాళిక సంఘం vice chairman Boinapalli Vinod, anti Naxals intelligence O S D T Prabhakar Rao, Brahmana Parishad chairman Ramanachari, vice chairman Vanam Jwala Narasimharao. అయితే వీళ్ళందరూ కూడా కార్పొరేషన్లకు చైర్మన్ల రాజీనామాలు అయితే చేస్తున్నారంట. మరి సర్కారు మారడంతో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రాజీనామాలు అయితే ప్రతి ఒక్కరు కూడా రాజీనామాలు చేస్తున్నారు. మరి వచ్చే సర్కారు విధంగా కూడా ఎవరు కొత్తగా నియమి నియామకాలు జరుగుతాయా, లేకపోతే వాళ్ళనే ఇంకా ఖచ్చితంగా అలాగే కొనసాగిస్తూ కొనసాగిస్తారా అనేది కూడా వచ్చే ప్రభుత్వం ఏదైతే సీఎం అనేది ప్రమాణ స్వీకారం అవ్వగానే ఇవన్నీ ప్రాసెస్ జరుగుతాయి. మరి అదే అవ్వట్లేదు, ఇంకా అదే క్లారిటీ లేకుండా ఉంది కదా ప్రస్తుతానికైతే.